మధురస్వరం, మధురస్వరం, మధురస్వరం.
బాగున్నారా? కాఫీ తీసుకున్నారా? కొద్దిసేపు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కూర్చుంటారా? ప్రార్థన చేసుకొని దేవుని యొక్క మాటలను మనం ధ్యానం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరలోకముందున్న తండ్రి, నీకు స్తోత్రమయ్యా. ఈ సమయంలో ప్రభా మరొకసారి మీ సన్నిధానంకి వచ్చామయ్యా. నీ మంచి మాటలు విని ప్రభా మేము క్షేమం పొందాలని, ఆత్మలో మేము ఎదగాలని, పరిశుద్ధపరచబడాలని, మీ రాకడలో ఎత్తబడాలని ఇష్టపడుతున్నాం. మీ మాటలు మాకు వినిపించి మేలు కలగచేయమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఏమండి, ఎవరితో అయినా మనం మాట్లాడేటప్పుడు కొన్నిసార్లు మరి వాళ్ళు ఏదేదో మాట్లాడుతున్నారనుకోండి, వాళ్ళతో మనం ఏమంటామంటే గబక్కన, ఎందుకంత మనసాక్షి లేకుండా మాట్లాడతావు అని అంటాం కదూ. అవునండి, కొన్నిసార్లు మనం ఆ మాట ఖచ్చితంగా ప్రతి ఒక్కరి నోట వస్తుంది. మనసాక్షి అనేది మనకు ఖచ్చితంగా ఉండాలి. ఆ మనసాక్షి ఇచ్చేది ఎవరు అని అంటే ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. ఈ దినాన కొన్ని మనసాక్షుల గురించి మీకు చెప్పాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. మొట్టమొదట మనకు మనసాక్షి ఎలా వస్తుంది అనంటే, ఒకసారి రండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 14వ వచనాన్ని చదువుకుంటే, నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకునిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవముకల దేవుని సేవించుటకు మీ మనసాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును అని రాయబడింది. ఎప్పుడు మనసాక్షి వస్తుంది అని అంటే నిర్జీవ క్రియలను విడిచినప్పుడు మనసాక్షి వస్తుంది. యేసుక్రీస్తు రక్తములో కడగబడిన ప్రతి ఒక్కరు కూడా నిర్జీవ క్రియలను విడిచిపెట్టినటువంటి వారుగా ఉంటారు. అంటే లోకానుసారమైనటువంటి పాత బ్రతుకును వదిలేసి మంచి మనస్సును కలిగి ఉంటారు, మారు మనస్సును కలిగి ఉంటారు. కాబట్టి వారికి మంచి మనసాక్షి వస్తుంది. ఇది చేయకూడదు, ఇది చెయ్యాలి. మనసాక్షి అంటే ఏమి లేదండి, ఇది ఏది చెయ్యొచ్చో అది చెయ్యి అంటది, ఏది చేయకూడని ఉంటాయో అవి చెయ్యొద్దు అని మన మనస్సు చెప్తుంది. దానినే మనస్సాక్షి అంటారు. ఆ మనస్సాక్షి ఎప్పుడు వస్తుంది? ప్రభువైన యేసుక్రీస్తు రక్తంలో కడగబడి యేసుక్రీస్తులో మనము ముద్రించబడినప్పుడు అప్పుడు మంచి మనసాక్షి వస్తుంది.
ఇప్పుడు ఇక్కడ మనం చదువుకున్నటువంటి మనసాక్షి మొట్టమొదటిది కడగబడినటువంటి మనస్సు కలిగినటువంటి వారికి వచ్చేటువంటి మనసాక్షి. అంటే కడగబడినటువంటి మనసాక్షి ఇది. నిర్జీవ క్రియలను విడిచిపెట్టినప్పుడు వచ్చేటువంటి మనసాక్షి. నిర్జీవ క్రియలు ఎప్పుడు వదిలిపెడతాం? క్రీస్తు యేసు రక్తమందు కడగబడినప్పుడు మాత్రమే. ఆ క్రీస్తు యేసు రక్తములో కడగబడినప్పుడు మంచి మనసాక్షి అంటే కడగబడినటువంటి మనసాక్షి వస్తుంది. మనం రెండవదిగా మనం చూసినట్లయితే అక్కడే హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 22వ వచనాన్ని మనం చదివినట్లయితే, మనసాక్షికి కల్మషము తోచకుండానట్లు ప్రోక్షింపబడిన హృదయములు కలవారును అని అంటాడు. ప్రోక్షింపబడిన హృదయములు కలిగినటువంటి వారు ఎవరండి? ప్రోక్షింపబడినది, ప్రోక్షింపబడిన హృదయములు కలిగినటువంటి వారు ఎవరు అని అంటే మనసాక్షికి కల్మషము తోచకుండా చూసుకునేటువంటి వారు. కల్మషము, మచ్చ, డాగు అనేటువంటిది హృదయానికి లేకుండా చూసుకునేటువంటి వారు ఉంటారే, వారు మంచి కల్మషము లేకోకుండా వారు ప్రోక్షింపబడినటువంటి మనసాక్షి కలిగినటువంటి వారు. క్రీస్తు యేసు రక్తము చేత అనుదినము ప్రోక్షింపబడినటువంటి వారు, అనుదినము ఆ రక్తములో ప్రోక్షించుకొని చక్కగా మంచి మనసాక్షి కలిగి ఉంటారు. ఇక్కడ ప్రోక్షింపబడినటువంటి హృదయము కలవారును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములను కలవారునై ఉండి విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానము చేరుదుము అనుంది. ఇక్కడ ఈ వాక్యములో ఎన్ని మాటలు మనం ధ్యానం చేయొచ్చునో మీరు ధ్యానం చేయండి. తర్వాత చూడండి, ఇక్కడ నిర్మలమైన ఉదక స్నానము చేసిన శరీరములు. నిర్మలమైన ఉదక స్నానం ఏంటండి? వాక్యము. వాక్యము అనేటువంటి ఉదక స్నానములో అనుదినము మనం స్నానం చేయాలి. ప్రతిరోజు స్నానం చేస్తున్నారు కదా మీరు, తప్పకుండా చేస్తారు. ఎండాకాలం వస్తే ఎన్నిసార్లైనా చేస్తారు కదా, చెమటగా ఉంది అని. కాబట్టి మన శరీరాన్ని శుద్ధి చేసుకోవటానికి, చెమట పోవటానికి నువ్వు ఎన్నిసార్లు చేస్తే మరి ఆత్మకు, కాబట్టి ఆత్మకు కూడా స్నానం కావాలి కదా. ఆత్మ కూడా నువ్వు ఎప్పుడైతే క్రీస్తు యేసు రక్తంలో కడగబడ్డావో నువ్వు పుట్టిన బిడ్డవే కదా. మరి పుట్టిన బిడ్డకి ఎన్నిసార్లు చేస్తాం మనం స్నానం కదా? మనమన్నా ఒకసారి చేస్తాం, మరి పుట్టిన బిడ్డకు 2 సార్లు చేస్తాం, ఉదయం సాయంకాలం చేస్తాం కదా. అయితే ఎండాకాలంలో ఎన్నోసార్లు చేస్తాం. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే వాక్యము అనేటువంటి ఉదక స్నానము మనం చేయాలి. ఇక్కడ అదే చెప్తున్నాడు, కల్మషము తోచకుండా, హృదయమునకు ఎక్కడైనా కల్మషము ఉంటదేమో అనని అనుదినము వాక్యము అనేటువంటి ఉదక స్నానం మనం చేయాలి. హల్లెలూయా. చేస్తున్నావా? వాక్యం అనే నీటి చేత నీవు అనుదినము స్నానం చేస్తున్నావా? వాక్యము అనేటువంటి నీటితో మనము స్నానము చేసేటువంటి వారంగా మనం ఉండాలి. చూడండి, ఇక్కడ చూసినట్లయితే ఇంకొక మాట, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 22వ వచనాన్ని మనం చదివినట్లయితే, మనసాక్షికి కల్మషము తోచకుండానట్లు ప్రోక్షింపబడిన హృదయములు కలవారమును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములను కలవారమునయ్యండి విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానము చేరుదము అని రాయబడింది. దీంట్లో చాలా మాటలు ఉన్నాయండి, మీరు ధ్యానం చేయండి ఒకసారి చదివి, చాలా చక్కగా ఉంటుంది. మొట్టమొదట హృదయమునకు కల్మషము తోచకుండా ఉండటానికి ఇక్కడ అంటున్నాడు ప్రోక్షింపబడిన హృదయములు కలవారనని. దేనితో ప్రోక్షించుకోవాలి అని అంటే దాని కంటిన్యూషన్లో ఉంది. ఏమంటే నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు కలవారను. యేసుక్రీస్తు రక్తముతో ప్రోక్షింపబడిన హృదయాలు ఉండాలి మొట్టమొదటిగా. రెండవదిగా ఏముండాలి అంటే శరీరము ఉదకము అనేటువంటి స్నానం, వాక్యము అనేటువంటి స్నానము అనుదినము చేయాలి. రోజు స్నానం చేస్తున్నావా? రోజు స్నానం చేయాలి కదా మనము. చెమట పోవాలి అని అంటే ఖచ్చితంగా స్నానం చేయాలి కదా. ఎండాకాలం వస్తే చాలాసార్లు చేస్తుంటాం కదా. అవునండి, శరీరానికే నువ్వు చెమట పోవటానికి మంచి శుద్ధి చేసుకుంటూ నీళ్లను పోసుకుంటూ మరి శుద్ధి చేసుకుంటూ ఉంటే, మరి ఆత్మ పుట్టిన బిడ్డ కదా, మరి ఆత్మ ఎదిగే కొంది మనము బిడ్డకైతే ఒకళ్ళు చేపిస్తారు, కానీ ఎదిగే కొంది వాళ్ళందుకు వాళ్ళే చేస్తారు కదా. ఇప్పుడు నువ్వు ఆత్మలో ఎదిగినటువంటి బిడ్డవు కనుక అనుదినము ఏం చేయాలంటే స్నానము చేసిన రీతిగానే ఆత్మకు కూడా స్నానము చేపించాలి. అంటే వాక్యము అనేటువంటి ఉదక స్నానము చాలా అవసరం క్రైస్తవులకి, రక్షింపబడినటువంటి బిడ్డలకి వాక్యము అనేటువంటి ఉదక స్నానము చాలా అవసరము. మరి అందుకోసం ఏం చేయాలి? వాక్యము అనే ఉదక స్నానం, ఉదకం అంటే నీరు కదా. ఆత్మను కడుక్కోవాలంటే వాక్యం అనే నీరు కావాలి. ఈరోజు ఉదయాన్నే లేచి వాక్యం చదువుకున్నావా? ఎన్ని అధ్యాయాలు చదివావు? ఊరికే చదవటం కాదు, వాక్యాన్ని ధ్యానం చేసావా? ఆ వాక్యము ఏం మాట్లాడుతుందో, నాతో ఏం మాట్లాడుతున్నాడు దేవుడు, ఆ వాక్యం ద్వారా నేను ఎలా ఉండాలి, నేను ఎలా నడవాలి, పరిశుద్ధంగా ఏ విధంగా ఉండాలి, పవిత్రంగా నేను ఏ విధంగా ఉండాలి అనే విషయాలు ఖచ్చితంగా దేవుడు మాట్లాడతాడు. మరి ఆ మాటలు నువ్వు తీసుకొని హృదయంలో దాచుకొని ఏదైనా ఉంటే దాన్ని కల్మషం అంతా కడుక్కొని ఆ వాక్యము అనేటువంటి ఉదకము నీటితో నువ్వు అనుదినము కడుక్కుంటూ ఉండాలి. అదే రెండవది. చూడండి, ఇంకొంచెం ముందుకెళ్తే శరీరములు ఉదకము అని స్నానము చేసిన శరీరము అని అంటున్నాడు. దేంతండి పాపం చేసేది? శరీరములో ఎన్ని అవయవములు ఉంటే అన్ని అవయములు పాపమును ప్రేరేపిస్తాయి. కాబట్టి అన్ని అవయవములను కూడా మనం ప్రభు నన్ను క్షమించని కాదు, నీ కంటితో, అందుకని యోబు నిబంధన చేసుకుంటాడు, నీ కంటితో ఎక్కడ కూడా అవన్నీ నేను చూడనని. అవునండి, మనం ప్రతిదీ కూడా మనం ఒక నిబంధన చేసుకోవాలి. ఏ అవయముతో కూడా పాపము చెయ్యను అని ప్రభువుతో మనం నిబంధన చేసుకోవాలి. ఒకవేళ లోకంలో ఉన్నావు కాబట్టి ఎక్కడైనా పొరపాటుగా ఎక్కడైనా తలంపుల్లో, చూపుల్లో, వెనికిడిలో, మాటల్లో ఒకవేళకైనా ఆ విధంగా పాపము తట్టినట్లయితే వెంటనే ఏం చేయాలండి? వాక్యము, రక్తము అనేటువంటి ఉదక స్నానం మనం చేయాలి. ప్రోక్షింపబడిన హృదయములు మనం కలిగి ఉండాలి. హల్లెలూయా. చేస్తున్నావా? ఈ శరీరం మనకి ఎందుకు? అందుకని సజీవయాగముగా మనం చేయాలి. ఈ శరీరం ఎందుకు వాక్యమును ఉదక స్నానం చేయాలి అని అంటే, పాపమునకు ప్రేరేపించే అవయములు మనలో ఉన్నాయి కనుక, ఈ పాపము ద్వారా ఆత్మ ఆరిపోతుంది కనుక, ఆత్మ దినదినము ఎదగాలి కనుక మనము వాక్యము అనే ఉదక స్నానము మనం చేయాలని దినము. హల్లెలూయా. ఇప్పుడు మనం ఇంకొంచెం ముందుకెళ్తే విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయిత కలిగి అని రాయబడింది మూడోదిగా. నువ్వు దేవుని యందు ఏ విశ్వాసము కలిగి ఉన్నావో ఆ నిశ్చయిత, సంపూర్ణమైనటువంటి నిశ్చయిత ఉండాలి. సంపూర్ణంగా స్థిరమైనటువంటి విశ్వాసము క్రీస్తులోనే మనము దాచబడి ఉండాలి మనము. కాబట్టి సంపూర్ణమైన విశ్వాసము నువ్వు కలిగి ఉన్నావా? క్రీస్తులో ఉన్నావా? ఏదైనా నీకు కలిగినప్పుడు విశ్వాసాన్ని కోల్పోతున్నావా? ఒక శ్రమ, కష్టము, నష్టము వచ్చినప్పుడు విశ్వాసాన్ని కోల్పోతున్నావా? నేను దేవుణ్ణి నమ్ముకున్నాను అందుకే ఇట్లా అయింది. నిందిస్తున్నావా దేవుణ్ణి? వద్దు, దేవుణ్ణి నిందించొద్దు. నువ్వు ఆత్మలో ఎదగటానికి, ఆత్మలో నువ్వు ఉన్నతమైన స్థితిలోనికి రావటానికి దేవుడు ఒకవేళ ఈ పరీక్ష పెట్టాడేమో, మరి ఆ స్థితిని నువ్వు ఎందుకు అందుకోలేకపోతున్నావు? అల్ప విశ్వాసం ద్వారా. తుఫాను వచ్చింది, అల్ప విశ్వాసులు అయిపోయినారు వాళ్ళు. నువ్వేం చచ్చిపోతున్నావు, నువ్వేంటి ఇలా నిద్రపోతున్నావు అన్నారు శిష్యులు యేసు ప్రభుని. అక్కడే ఉన్నాడు యేసు ప్రభు, ఆ ఓడలోనే ఉన్నాడు. అయితే అల్ప విశ్వాసులారా అని పిలుస్తాడు. విశ్వాసమును కోల్పోవద్దు. ఏ శ్రమ, ఏ స్థితి ఉన్నా ఆ స్థితిని బట్టి ప్రభువును స్తుతించడం ఎప్పుడైతే నువ్వు నేర్చుకుంటావో అప్పుడు దేవుడు నిన్ను లిఫ్ట్ చేస్తాడు. ఉన్నతమైన స్థితిలోనికి దేవుడు నిన్ను తీసుకొని వస్తాడు. హల్లెలూయా. విశ్వాసములో స్థిరమైన విశ్వాసము కలిగి ఉండాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ చూసినట్లయితే ఇంకొక విషయము, యథార్థమైన హృదయముతో అని అంటున్నాడు. యథార్థమైన హృదయం మనకు ఉండాలి. యథార్థంగా మాట్లాడాలి, యథార్థంగా చూడాలి. ఏదైనా ఉంటే యథార్థంగా మనం ఒక్కరొకరు మాట్లాడుకోవాలి. కానీ మనము దాన్ని మరుగు చేసి ఏదేదో వాళ్ళ మీద చాడీలు చెప్పడం కానీ వాళ్ళ మీద అలాంటివి విశ్వాసులకు తగినది కాదు. ఒకవేళ నీకు ఆయుస్సుమున్నదా, వాళ్ళ మీద నీకు ఆయుస్సు గమనుండు అంతే. ఆయుస్ నీ దగ్గరే పెట్టుకో. వాళ్ళ సాక్ష్యమును భంగం చేయకూడదు మనము. అది నీకు ముఖాముఖిగా మాట్లాడాలి వాళ్ళతో, అంతేకాని ఎవరితో వాళ్ళ గురించి అబద్ధ సాక్ష్యము మనం పలకకూడదు అంతే. వాళ్ళు ఏమి చేసినా, ఇతరులు ఏం చేసినా మనము వారి మీద దాన్ని చాడీలు అంటారు దాన్ని. మనం వాళ్ళ మీద వాళ్ళు ఏమాత్రము కూడా మనం వాళ్ళ విషయంలో అపార్థంగా మనం మాట్లాడకూడదు. ఏదైనా నీకేమైనా ఉన్నదా, అందుకనే అసమాధానం ఉందా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు వాళ్ళతో సమాధానపడు అంటాడు దేవుడు. అంతేకాని వాళ్ళ సాక్ష్యమును మనం భంగం చేయకూడదు. అర్థమైందా? కాబట్టి యథార్థత అనేది ఉండాలి మనలో, యథార్థత ఉండాలి. ఉన్నది ఉన్నట్లుగా మనం మాట్లాడేటువంటి పరిస్థితి మన దగ్గర, అప్పుడు దేవుడు మనల్ని మెచ్చుకుంటాడు. హల్లెలూయా. అలాంటి స్థితి నీకున్నదా?
అలాంటి స్థితి నీకున్నదా? యథార్థమైన హృదయముతో మనము దేవుని దగ్గర మనం కనిపించాలని, అది నిజంగా కడగబడినటువంటి కల్మషము లేనటువంటి మంచి మనసాక్షి. అలాంటి మనసాక్షి కలిగి ఉన్నామా? ప్రోక్షింపబడినటువంటి మనసాక్షిని మనం కలిగి ఉన్నామా? లేకుంటే కల్మషము కలిగినటువంటి మనసాక్షి? ఇది ఏంటిదంటే ఇది బలహీనమైన మనసాక్షి. మనకి ఎవరి మీదన్నా ఏదైనా ఉందనుకో, వాళ్ళు ఏమైనా మనకు చేశారనుకో, వెంటనే 10 మందికి చెప్పేస్తాం, వాళ్ళు ఇలా ఇలా అలా అలా ఇట్లాంటి వాళ్ళు అట్లా, అంతవరకు బాగానే ఉంటాం. కానీ వాళ్ళ మీద అనేకమైన విషయాలు చెప్పేస్తాం, వాళ్ళ సాక్ష్యం భంగం అవుతుంది, తర్వాత వాళ్ళు ఎంత కష్టపడతారు కదా. కాబట్టి బలహీనమైనటువంటి మనసాక్షి, నీవు ఫస్ట్ బలపడాలి. నీవు ఫస్ట్ నువ్వు బలపడితే అలాంటి బలహీనమైన మనసాక్షి నీకు రాదు. కడగబడినటువంటి మనసాక్షి, బలహీనమైనటువంటి మనసాక్షి మనలో ఉండకూడదు. రండి ఇంకొకటి చూద్దాం. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. తిమోతిలకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనం చూసినట్లయితే, ఉపదేశ సారమేదనగా పవిత్ర హృదయములో నుండి మంచి మనసాక్షి నుండి నిష్కపటమైన విశ్వాసము నుండి కలుగు ప్రేమయే అంటున్నాడు. మంచి మనసాక్షి, మంచి మనసాక్షి, ఈ యొక్క పవిత్రమైనటువంటి మనసాక్షి. చూడండి ఇక్కడ అంటున్నాడు, పవిత్ర హృదయము నుండి, పవిత్ర హృదయములో కడగబడిన కల్మషం లేనటువంటి ఆ హృదయములో నుండి వస్తుందట. ఏమొస్తుంది? మంచి మనసాక్షి వస్తుంది. హల్లెలూయా. కడగబడిన ప్రోక్షింపబడిన వాక్యమైన ఉదక స్నానము చేత ఉన్నటువంటి ఆ మనస్సులో నుంచి ఏమొస్తుందంటే మంచి మనసాక్షి వస్తుంది. కాబట్టి ఆ మంచి మనసాక్షి నుండి, మంచి మనసాక్షి నుండి నిష్కపటమైన విశ్వాసము నుండి, నిష్కపటము, కపటము లేనటువంటి విశ్వాసము, కపటము లేనటువంటి ఆ విశ్వాసంలో నుండి కలుగు ప్రేమ అంటున్నాడు. దేవుని యొక్క ప్రేమ మనలో ఉన్నట్లయితే ఎక్కడైనా మనసాక్షి వాళ్ళు ఏమన్నా అనని, మనని వాళ్ళు ఏమైనా మనల్ని చేయని, వాళ్ళ మీద మనము సాక్ష్యము భంగం చేయకుండా ఉండాలి. నువ్వు ఎదురు పడితే, లేకపోతే వాళ్ళతో కలిసినప్పుడు వారి తప్పిదమ్ములను వాళ్ళకి తెలిపితే వాళ్ళు సరి చేసుకుంటారు. లేకపోతే నాకు ఇలా నువ్వు ముఖము వాళ్ళు క్షమించినా క్షమించకపోయినా నువ్వు సమాధాన పడటం అనేది మనకు చాలా ముఖ్యం. కాబట్టి ఆ విషయంలో దేవుడు మాట్లాడుతున్నది ఏంటి అనంటే, పవిత్రమైనటువంటి హృదయములో నుండి మంచి మనసాక్షి వస్తుంది. దేవుని ప్రేమ కలిగినటువంటి మనసులో నుంచి మంచి మనసాక్షి వస్తుంది. కలిగి ఉన్నావా? మంచి మనసాక్షి కలిగి ఉన్నావా? దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నారు. చూడండి, అక్కడే మనము తిమోతికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 6, 7 వచనాలు మనం చదువుకున్నట్లయితే, కొందరు వాటిని మానుకొని తొలగిపోయి నిష్ప్రయోజనమైన ముచ్చటలకు తిరిగిరి.
కొందరు ఏం చేస్తున్నారంటే కల్మషముతో కూడిన మనసాక్షి కలిగి ఉన్నారు. నిష్కల్మషమైన హృదయము లేదు, ఎక్కడ మనము మంచి మనసాక్షి లేదు, దేవుని యొక్క ప్రేమ మనలో లేదు. కాబట్టే వాళ్ళు ఎలాంటి వారుగా ఉన్నారు అని అంటే వీటన్నిటిని వదిలిపెట్టి బలహీనమైన మనసాక్షి కలిగినటువంటి వారై వాళ్ళు ఏం చేస్తున్నారంటే ముసలమ్మ ముచ్చట్లకు తిరిగిపోయారట. అంటే వ్యర్థమైన మాటలు మాట్లాడుతున్నారు, వ్యర్థంగా ఒకరి గురించి ఒకరు చెప్పుకుంటున్నారు. అది దేవుడు మాట్లాడుతుంది. అది విశ్వాసులకు తగినది కాదు. విశ్వాసులైన మనము మంచి మనసాక్షి కలిగి ఉండాలి. కానీ ఆ మనసాక్షిని తప్పించిపోతే కల్మషం అయిపోతుంది, హృదయం కల్మషం అయిపోతుంది. వాక్యము చేత నువ్వు కడగబడకపోతే మనసాక్షి దెబ్బతింటది. ఇది చిన్నదిలే, ఇదొక్క మాటే కదే అని అనుకున్నావే అనుకో, ఆ చిన్నదాని నుంచి ఇంకొక మాట, ఆ మాట నుంచి ఇంకొక మాట, అట్లా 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 అట్లే మనసాక్షి లేకుండా మాట్లాడే స్థితి వచ్చేస్తుంది. మనసాక్షిని చంపుకుంటావు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆ మనసాక్షిని ఇచ్చేది. పరిశుద్ధాత్మ దేవుడిచ్చే ఆ మనసాక్షిని ఎప్పుడైతే చంపుకుంటావో ఆత్మ వెళ్ళిపోతాడు, ఆ కల్మషం వచ్చేస్తుంది, నీలో ఆ కపటం వచ్చేస్తుంది. కాబట్టి అలాంటి మనసాక్షి నుంచి, కపటమైన మనసాక్షి నుంచి ఏమొస్తాయంటే ముసలమ్మ ముచ్చట్లు వచ్చేస్తాయి, లోకం వైపు తిరిగిపోతారు. అందుకని దేవుడు అక్కడ మాట్లాడుతున్నాడు, వీటిని మానుకొని తొలగిపోయి అంటున్నాడు. పవిత్రమైన హృదయం పోతుంది, దేవుని మీద ప్రేమ పోతుంది, మంచి మనస్సు కడగబడిన హృదయం పోతుంది, మంచి మనసాక్షి పోతుంది. ఇవన్నీ మానుకొని అంటున్నాడు. ఇవన్నీ మానుకొని తొలగిపోతారు. అలాంటి తొలగిపోయినటువంటి స్థితిలో నువ్వు ఉన్నావా? దేవుడి దినం మాట్లాడుతుండగా ఈరోజు నువ్వు మంచి మనసాక్షి కలిగి నువ్వు ఉండగలుగుతావా? కడగబడినటువంటి మనసాక్షి కలిగినటువంటి వాడవుగా దానవుగా నువ్వు ఉండాలని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. అక్కడే మనము 4వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదివితే, అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరచుచు ఆత్మల ఎందును దయ్యముల బోధ ఎందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు అన్న విషయాన్ని ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఆత్మ తేటగా చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు ఇక్కడ అంటే, వాక్యము విన్నటువంటి వారు ఇట్లాంటివి మనము ధ్యానం చేసుకుంటూ ఉండాలి. కడవరి దినములు, ఇవి కడవరి దినాలు, ఇవి కడవరి దినాలు. ఈ ఆఖరి దినాల్లో ఉన్నాం, అంత్య దినాల్లో మనం ఉన్నాం. ఈ కడవరి దినములలో కొందరు ఏం చేస్తున్నారంటే అబద్ధకుల వేషధారణ వలన, ఈ వేషధారణ అబద్ధములన్నీ మాట్లాడుతూ వేషధారణ కలిగి కొంతమంది ఏం చేస్తున్నారంటే మోసపరుస్తున్నారు, చాలామందిని మోసపరుస్తున్నారు. ఈ వాక్యము చాలా బాగుంది కదా అన్నట్టుగా మోసము చేస్తున్నారు. అనేకమంది విశ్వాసులే తొలగిపోయేటువంటి దినాల్లో మనం ఇక్కడ ఉన్నామనే విషయాన్ని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు.
కాబట్టి నువ్వు విశ్వాస భ్రష్టురాలివి, భ్రష్టుడివి కాకుండా బోధల విషయంలో జాగ్రత్తగా ఉండమని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. నేను మోసపరిచేటువంటి బోధలు చాలా వచ్చాయి అనే విషయాలు దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి అక్కడ ఏమంటున్నాడు, వేషధారంలో మోసపరచు ఆత్మల ఎందును దయ్యముల బోధ ఎందులను. దయ్యముల బోధలు కూడా ఉన్నాయండి. చాలామంది దయ్యముల బోధ చేస్తున్నారు. నువ్వు ఇలా అయితే ఇలా వృద్ధిలోకి వస్తావు, ఇలా అయితే ఇలా వృద్ధిలోకి వస్తావు అని ఎప్పుడు వృద్ధి వృద్ధి, ఆశీర్వాదం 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 దేవుడు ఇస్తాడు. మొట్టమొదట నువ్వు ఆత్మల శుద్ధిగా ఉన్నావా లేదా, నువ్వు పవిత్రంగా ఉన్నావా, నువ్వు పరలోక రాజ్యానికి వారసుడవా కాదా, వారసురాలువా కాదా, పరలోక రాజ్యానికి పోవటానికి సిద్ధంగా ఉన్నావా లేవా, ఇప్పుడు దేవుడు రాబోతున్నాడు, నువ్వు సిద్ధపరచబడిన వధువులాగా నువ్వు ఉన్నావా లేదా, ఈ విషయాలు మర్చిపోతున్నారు. నీ రక్షణను అంతవరకు కాపాడుకో, నీ పరిశుద్ధతను కాపాడుకునే విషయాలు అవి మర్చిపోయి ఎప్పుడు నువ్వు ఆశీర్వదించబడతావు, నువ్వు దీవించబడతావు, నువ్వు ఇలా దీవించబడతావు, ఇలా ఇస్తే నువ్వు దీవించబడతావు కాదు. దేవుడు నిన్ను ఆశీర్వదించి నేను పరలోక రాజ్యమునకు నేను వారసుడిగా వారసురాలుగా చేయాలని ఇష్టపడుతూ ఉన్నాడు. ఎలాగూ దేవుని అడుగుచాడలో మనం నడిచినట్లయితే ఖచ్చితంగా దేవుడు ఆశీర్వాదం ఖచ్చితంగా ఇస్తాడు. బిడ్డలుంటే మీరు సంపాదించిందంతా బిడ్డలది కాదా? బిడ్డలకే కదా అయ్యేది అదంతా, నీ బిడ్డలకు అవుతుంది, ఆ ఆస్తి అంతా బిడ్డలదే. కాబట్టి దేవుని బిడ్డలు మనం అయ్యాం కనుక ఆయన అడుగు మొదట ఆయన నీతిని రాజ్యం విధి, దాంతోపాటు సమస్తమును మనకు అనుగ్రహించేవాడిగా ఉన్నాడు. ఈ లోకములో ఆశీర్వదించబడటానికి ఒకటే కారణం, మొదట ఆయన అడుగుజాడల్లో మనం నడవాలి. పవిత్రత, పరిశుద్ధమైన జీవితం, కపటమైన హృదయం మనలో ఉండొద్దు. మంచి మనసాక్షి కలిగి మనం జీవించాలని దేవుడు ఇక్కడ మాట్లాడుతాడు. బలహీనమైన మనసాక్షి వద్దు, కడగబడని హృదయము మనకొద్దు, అలాంటి మనసాక్షి మనకొద్దు. ఒకవేళ వస్తాయి, లోకంలో ఉన్నాం కాబట్టి అలాంటివి మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ అలాంటివి ఎదుర్కొనేటప్పుడు వెంటనే వాక్యమని ఉదక స్నానంలో మనం స్నానం చేసి పవిత్రపరచుకోవాలని దేవుడు మాట్లాడుతాడు. వాటిని మానుకొని తొలగిపోయేటువంటి స్థితిలో మనకొద్దు, అలాంటివి వద్దు అని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. అవి మానుకున్నావంటే దయ్యముల బోధలో నువ్వు ఉన్నావు అని అర్థం. ఇక్కడ బలహీనమైన మనసాక్షి కలిగి ఉన్నావు అని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఎలాంటి మనసాక్షి కలిగి ఉన్నావు? మంచి మనసాక్షి ఉన్నదా? పవిత్రమైన మనసాక్షి ఉన్నదా? బలహీనమైనటువంటి మనసాక్షి ఉన్నదా? దేవుడు ఇక్కడ మాట్లాడుతుండగా నేను నువ్వు సరి చేసుకుంటావా? ఇంకొంచెం ముందుకెళ్తే మనం అక్కడ మంచి మనసాక్షి గురించి దేవుడు ఏం మాట్లాడుతుంటే అపోస్తులైన పౌలు విషయంలో మనం చూసినట్లయితే అపోస్తుల కార్యములు 23వ అధ్యాయం మొదటి వచనం, సహోదరులారా, నేను నేటి వరకు కేవలము మంచి మనసాక్షి గలవాడనై దేవుని ఎదుట నడుచుకుంటునని చెప్పాను. ఇక్కడ వాళ్ళతో చెప్తున్నాడు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వారితో ఏంటి, మంచి మనసాక్షి కలిగి జీవించి. ఎన్ని కష్టాలు వచ్చాయి, ఎన్ని నిందలు వస్తున్నా, ఎంత తీసుకుపోయి అక్కడ సముద్రంలో వేసేసారు, ఎన్ని ఆపదలు వచ్చాయి, సర్పము కాటేసినప్పుడు అయ్యో అందరు చచ్చిపోతారు అని అందరు అట్లా అనుకున్నా, ఎవరు ఎన్ని నిందలు మోపినా ఏం చేసినా సమస్తమైనటువంటి ఆ యొక్క బాధలు వ్యాధుల్లో నుంచి పౌలు ఎలా ఉన్నాడో తెలుసా?
ఎలా ఉన్నాడో తెలుసా? మంచి మనసాక్షి కలిగి ఉన్నాడు. మంచి మనసాక్షి కలిగి ఉన్నాడు. ఓడలో కూడా అతన్ని శిక్షించడానికి తీసుకెళ్తున్నప్పుడు కూడా ఎంత మంచి మనసాక్షి కలిగి ఉన్నాడు. నిజంగా పౌలు మన జీవితంలో కష్టాలు వచ్చినా, నిందలు వచ్చినా, వేదలు వచ్చినా మనసాక్షిని మాత్రం చంపుకోవద్దు. మంచి మనసాక్షి నుంచి తొలగిపోవద్దు. మంచి మనసాక్షిని వీడిపోవద్దు. తొలగిపోతే లోకానుసారమైనటువంటివి మన హృదయంలోనికి వస్తాయి. దేవుడు మాట్లాడుతుండగా పౌలు కలిగినటువంటి మంచి మనసాక్షి మనమును కలిగి ఉందామా? పౌలు కూడా ఒక మనుషుడే కదా, మరి అతను కలిగినటువంటి మనసాక్షి మనం ఎందుకు కలిగి ఉండకూడదు? అలాంటి ఛాలెంజింగ్గా మనం తీసుకొని అలా మనం ఉండటానికి ప్రయత్నం చేయాలి. మళ్ళీ ఇక్కడ మనం ఒక్కసారి చూస్తే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 12వ మొదటి వచనం చూస్తే, అతిశయపడుట నాకు తగదు, కానీ అతిశయపడవలసి వచ్చినది ప్రభు దర్శనములను గూర్చి ప్రత్యక్షతలను గూర్చి నేను చెప్పుదును అంటున్నాడు. దేవుడు ఎంతగా హెచ్చించాడంటే పౌలును, పౌలుడు పరలోక రాజ్యానికి తీసుకెళ్ళాడు. అక్కడ చూపించినా కూడా తను అతిశయపడలా. అతిశయించే మనస్సు, మనస్సాక్షి మనకొద్దు. దేవుడి కృప ద్వారా నువ్వు అభివృద్ధిలోకి ఉన్నావా? దేవుని కృపనే, అదంతా దేవుని కృపే. కనుక అలాంటి కృపను పొందుకున్న మనము దేవుని స్తుతించేటువంటి వారంగా మనం ఉండాలని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం చూస్తే, విశ్వాస మర్మమును పవిత్రమైన మనసాక్షితో గైకొను వారై ఉండవలెను అంటున్నాడు. మంచి మనసాక్షి, ఇక్కడ పవిత్రమైన మనసాక్షిని ఇంకొకటి దేవుడు మాట్లాడుతున్నాడు. పవిత్రమైనటువంటి మనసాక్షి, ఎప్పటికెప్పుడు పవిత్రత కలిగి ఉండాలి. విత్తనం వేయబడుతోంది. ఇప్పుడు రాతి నేలలో పడినటువంటి విత్తనం ఎలా ఉంటుందండి? విత్తనం పడుతోంది, ఎదుగుతోంది. రాతి నేల కాబట్టి అది లోపలికి వెళ్ళదు, అది లోపలికి వెళ్ళదు. కాబట్టి ఆ లోపలికి వెళ్ళకపోతే వేరు లోపలికి వెళ్తే చెట్టు చచ్చిపోతుంది. అయితే మనం ఇక్కడ ఒకసారి లూకా సువార్త 8వ అధ్యాయం 15వ వచనం చూస్తే, మంచి నేల నుండి విత్తనమును పోలిన వారు ఎవరనగా యోగ్యమైన మంచి మనస్సుతో వాక్యము విని దాన్ని అవలంబించి ఓపికతో ఫలించేటువంటి వారు, ఫలించేటువంటి మనసాక్షి కలిగినటువంటి వారు. బలహీనమైన మనసాక్షి, ఫలించేటువంటి మనసాక్షి, కడగబడినటువంటి మనసాక్షి. దేవుడు ఈ యొక్క మనసాక్షిని గురించి మాట్లాడుతుండగా యోగ్యమైనటువంటి మన వాక్యం వింటున్నావు, దాని ప్రకారం నువ్వు నడుస్తున్నావా లేదా ఒక్కసారి నువ్వు ఆలోచించే. ఎప్పుడైతే ఓపికతో మనం విని దాన్ని అవలంబిస్తామో అప్పుడు మనకు యోగ్యమైనటువంటి రీతిలో వాక్యాన్ని అవలంబించేటువంటి వారంగా మనం ఉంటాము అనే విషయాన్ని దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మనము రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 3వ వచనం చూస్తే, పరిశుద్ధాత్మ యందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు. మన మనస్సాక్షి ఎలా ఉండాలంటే పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉండి మనతో కూడా సాక్ష్యం ఇవ్వాలి. ఓకే, నేను చెప్పినట్టుగా నువ్వు వింటున్నావు, ఇది వద్దు అంటే నువ్వు చేయట్లేదు, ఇది అవును అంటే నువ్వు దాన్ని చేస్తున్నావు అని మనతో పాటు ఉండి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సాక్ష్యం ఇవ్వాలి. ఇస్తున్నాడా? పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడా? ఈ మనసాక్షి, ఏ మనసాక్షి నువ్వు కలిగి ఉన్నావు? ఒకసారి పరీక్షించుకుంటావా? మంచి మనసాక్షి కలిగి మనము జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన చేస్తాను. యేసయ్య తండ్రి, స్తోత్రములయ్యా, ఇదిగో ఇచ్చిన మాటలు బట్టి మీకు వందనాలు. చూస్తున్నటువంటి బిడ్డలు మేమందరం కూడా మంచి మనసాక్షి కలిగి జీవించుటకు నీ కృపనిచ్చి మహిమా ఘనత ప్రభావములు ఆరోపించుకోమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you.